ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసిన తర్వాత ఎవరు అధికారంలోకి వస్తారో అనే దాని మీద ఎవరి అంచనాలు వాళ్ళకు ఉన్నాయి. అండ్ ఎగ్జిట్ పోల్స్ చేసిన దగ్గర ఏ సంస్థలు అయితే చేశారో ఆ సంస్థల నుండి డెఫినెట్లీ పార్టీలకు యాక్సెస్ ఉంటుంది, లింక్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఆ నివేదికలు కూడా పార్టీ ఆఫీసులకు పంపించారు కూడా. బహుశా అందుకే కాబోలు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఫుల్ కాన్ఫిడెంట్గా ఉన్నారు, పోయినసారి కంటే ఎక్కువ సీట్లు వస్తాయంటున్నారు. ఏకంగా విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం సమయాన్ని, తేదీని రెండూ ప్రకటించేశారు. మరోవైపు విపక్ష కూటమి చంద్రబాబులో కల లేదు, పవన్ కళ్యాణ్ ఎక్కడున్నాడో లేదు, నారా లోకేష్ జడ లేరు, ఏ పార్టీ వాళ్ళు ఉత్సాహం లేదు. సరే, వాళ్లకు పోలింగ్ సరళి చూసిన తర్వాత అండ్ వాళ్ళకు వచ్చినటువంటి నివేదికల తర్వాత కూడా ఎగ్జిట్ పోల్ చేసే సంస్థలు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ ప్రకటించొద్దు అనింది, కానీ బట్ ఆ సర్వేలు అయితే పంపించేశారు. వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది డెఫినెట్లీ, వాళ్ళకు ఏమంటారు రకరకాల నెట్వర్క్ ఉంటాయి కదా, సో అట్లా పార్టీలకు పంపించేశారు నాకు తెలిసి ఆల్మోస్ట్. అండ్ తాజాగా కూడా ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే అనే ఒక సంస్థ చేసినటువంటి సర్వే ఏదైతే ఉంటుందో ఆ సర్వే నివేదిక కూడా కొందరు కీలకమైన వ్యక్తుల చేతిలోకి వెళ్ళింది. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పోయిన ఎన్నికలన్నీ అంతకుమించి ఎక్కువ వస్తాయంటున్నారో దాదాపు ఈ ఫోరెన్సిక్ సర్వే సంస్థ ఎలక్షన్ సర్వే వీళ్ళు చేసినటువంటి ఫలితాలు అయితే దాన్ని చాలా దగ్గరగానే ఉన్నాయి. 143 నియోజకవర్గాల్లో వైసీపీ గెలుస్తుంది అని ఆశ వాళ్ళు చేసినటువంటి సర్వేలో ఉంది. 143 వైసీపీ గెలుస్తుంది అని. ఒక 28 నుంచి 32 అంతేనా? అంతే, ఒక 28 వరకే. ఒకవేళ 32 వస్తే ఆ 143లో వైసీపీకి 4 తగ్గుతాయని కొన్ని ఒక 2-3 చోట్ల కీన్ కంటెస్ట్ అన్నారు. బట్ 143 అయితే వాళ్ళు వైసీపీకి ఇచ్చారు. 28 నుంచి మ్యాక్సిమం 32 వరకు మాత్రమే టీడీపీ కూటమి పరిమితం అయిపోతుంది అని చెప్పారు. సో మరి ఈ సర్వే సంస్థ అయితే భారీ సీట్లు కట్టబెట్టింది వైసీపీకి. అండ్ 2019లో కూడా ఎవరు వైసీపీకి 151 అనేది ఊహించను కూడా ఊహించలేదు. బట్ ఈసారి కూడా అటువంటి సైలెంట్ ఓటింగే ఉంటుంది అని జగన్ గారు అయితే చెబుతూ ఉన్నారు. ఎలా ఉంటుందో ఏమో తెలియదు కానీ బట్ ఎగ్జిట్ పోల్ పార్టీ ఆఫీసులకు చేరిన సర్వేల ప్రకారం వైసీపీ దూకుడు మీద ఉంది, విపక్ష కూటమి సైలెంట్ అయిపోయింది అనేది అయితే కనిపిస్తున్న వాస్తవం, ముమ్మాటికి నిజం కూడా.